నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ నుంచి మొదలుకొని మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తారా అనే ఒక స్కూప్, ఒక రకంగా ఒక లీకేజీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఇది నిజమవుతే మంచిది అంటున్నాను. ఎందుకంటే అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే లాభం నష్టం పక్కన పెట్టండి, కానీ ప్రజలకు కానీ పార్టీ మన ప్రభుత్వాలకు కానీ ఖర్చు తప్పుతుంది, ప్రజలకు కూడా ఈ గందరగోళం ఉండకుండా ఉంటుంది. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల పంచాయతీల కాలపరిమితి ముగిసి సంవత్సరం దాటింది. పోయిన 2024 జనవరిలో అయిపోయింది. రాష్ట్రంలోని కొన్ని కోర్టు స్టేలు నుండి తర్వాత జరిగిన ఎన్నికలు మినహాయిస్తే 100కి 99% పంచాయతీల్లో అప్పటికే పదవీ కాలం ముగిసింది. తర్వాత పోయిన 24 జూన్లోనే మండల పరిషత్తు అట్లాగే జిల్లా పరిషత్తు కూడా కాలపరిమితి పూర్తయిపోయింది. రాష్ట్రంలో కొత్త మండలాలు కూడా ఏర్పడి వాటికి ఆటంకం లేకుండా ఇప్పుడు ఎన్నికలు జరపడానికి మంచి అవకాశం అని నేను అంటున్నాను. మూడవది, మొన్నటికి ఈ జనవరి 25, 2025 జనవరి 25 నాటికి చాలా మున్సిపాలిటీలలో వాళ్ళ పదవీ కాలం అయిపోయింది. కార్పొరేషన్లు కూడా అంతే. సిద్దిపేట లాంటి 1-2 మున్సిపాలిటీలు, ఒక 2-3 కార్పొరేషన్లు తప్ప, హైదరాబాద్ జిహెచ్ఎంసీ తర్వాత ఎన్నికలైనాయి కనుక ఇవి తప్ప రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు, అన్ని కార్పొరేషన్లకు ఎన్నికలకు కూడా రంగం సిద్ధమైంది. మనకి ఏ రకంగా చూసినా పదవీ కాలం పూర్తయి ఇప్పుడు పర్సన్ ఇన్ఛార్జీ పాలనలో ఉన్నది. ఈ అధికారంలో పాలనలో ఎన్నాళ్ళు ఉంచుతారని చెప్పి ఇటు పక్క ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, అటు పక్కన బీజేపీ రెండు కూడా Congress ప్రభుత్వం నిరూపణ పెడుతున్నాయి. ఈ మధ్యనే మన Congress తను ఎక్స్ ఖాతాలో ఒక ఫీలర్ బయటకు పెట్టి, ఒక బ్యాలెట్ బయటకు పెట్టి, అది ఫామ్ హౌస్ పాలన కావాలన్నా ప్రజా పాలన కావాలని పెట్టుకుంటే వ్యతిరేక ఫలితాలు వచ్చినాయని మనకు అర్థమవుతుంది. ట్విట్టర్ మహా అంటే 60-70 వేల మంది పాల్గొన్నారు. కానీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అది మొత్తం మీద చూసుకుంటే 2 కోట్ల మంది ఓటర్లు కనుక సమస్య లేదు. ఇది అట్లా ట్విట్టర్ లాంటిది కాదు కనుక ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. ఇందులో ప్రధానంగా ప్రభుత్వ ఆలోచన ఈ 3 ఎన్నికలను, అంటే 3 స్థాయిలోని ఎన్నికలను, పంచాయతీ, మండలము, జిల్లా పరిషత్తు, దాంతోపాటు మున్సిపాలిటీ, కార్పొరేషన్లు అన్నీ ఒకేసారి పెడితే ఎట్లా ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. పంచాయతీ ఎన్నికల్లో పార్టీ లేవు, ఎందుకంటే పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు. వార్డు మెంబర్కు సర్పంచ్కు డైరెక్ట్. దానిలో ఎప్పుడు ఎన్నికలు పెట్టినా అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. రెండోది ఏంటంటే అధికార పార్టీ కూడా గెలిచినా ఓడినా ఏ దొడ్లో ఇన్నా మాదే దూడ అని చెప్పుకోవడానికి అక్కడ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఎంపీటీసీ అంటే మండల పరిషత్తు టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీలో ఎంపీటీసీ, అట్లాగే జెడ్పీటీసీ, మనకు మున్సిపల్ కౌన్సిలర్సు, మున్సిపల్ కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా పరోక్ష ఎన్నిక ద్వారా మండల ప్రెసిడెంట్, జిల్లా పరిషత్ చైర్పర్సను, అట్లాగే ఇటు పక్కన మున్సిపల్ చైర్పర్సను, జిల్లా మనకు కార్పొరేషన్ మేయరు, వీళ్ళన్నీ కూడా పార్టీ పరంగా జరిగే ఎన్నికలు ఇవన్నీ కూడా. కనుక పార్టీ పరంగా జరిగే ఎన్నికల్లో బలం ఉందా లేదా, రేపు పొద్దున పార్టీ ఎన్నికల గుర్తు మీద పోటీ చేస్తారు కనుక చతికిల పడితే కష్టం అని చాలా వరకు ఏం చేస్తారంటే పంచాయతీ ఎన్నికలు మొదలు జరిపి తర్వాత ఈ పార్టీ పరంగా జరిగే ఎన్నికలు తర్వాత జరుపుతారు. కానీ ఈసారి ఆలోచన లేకుండా మొత్తం జరుపుతా అంటున్నారు. నా ఉద్దేశం అయితే చాలా మంచిది అంటున్నారు. గెలుపోవడం తర్వాత పెడదాం, ఏ పార్టీ గెలుస్తుంది ఎవరు తర్వాత, కానీ స్పష్టంగా ఇది ఒకసారి జరిగితే ప్రజల మీద భారం పోతుంది. ఎన్నికలు కూడా ఒకసారి మళ్ళీ ఒక 5 ఏళ్ల దాకా ఎన్నికలు జరగకుండా ఉంటాయి. కనీసం 4 ఏళ్ళు, ఇది 2028లో అసెంబ్లీ ఎన్నికలు, 2029లో పార్లమెంట్ ఎన్నికలు వచ్చేదాకా ఈ స్థానిక ప్రభుత్వాల గొడవ లేకుండా అవుతుంది కనుక మంచిది అంటున్నా. కానీ ఇందులో ప్రభుత్వానికి వ్యతిరేక ఫలితాలు వస్తాయేమో అనే ఒక ఆలోచన కూడా ప్రభుత్వంలో ఇతర వర్గాలకు ఉందని, ముఖ్యంగా Congress పార్టీలో ఉందని, కాదు కాదు ఏదైతే తెలుసుకుందాం, ఇంకా లేట్ అయినా కొద్దీ ఇప్పటికే వ్యతిరేకత పెరుగుతుంది పార్టీ మీద, ఇంకా పెరిగితే కష్టం, పెరగకముందే ఇప్పుడే చేస్తే మంచిది అని చెప్పి ఒక మాట అంటున్నారు. కేంద్రంలో రాష్ట్రంలో కీలకమైన మంత్రిత్వ శాఖ నిర్వహిస్తూ కీలకంగా వ్యవహరిస్తూ Revanth Reddy కి కుడిభుజంగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా నిన్న ఖమ్మంలో ఒక సభలో మాట్లాడుతూ ఈ 15 కల్లా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, అన్ని ఎన్నికలు నిర్వహిస్తున్నా, దయచేసి జాగ్రత్తగా ఉండండి, సిద్ధంగా అండి అని తన Congress శ్రేణులను ఆయన హెచ్చరించారు. వరకు హెచ్చరించినట్టే లెక్క, అలర్ట్ చేయడం కంటే హెచ్చరించినట్టే లెక్క. మీరు తొందరగా మీరు మిగతా ఏర్పాటు చేసుకోండి, మనదైన రీతిలో మనం చేద్దాం అంటున్నారు. కనుక మొదలు కొంచెం అడ్వాంటేజ్ గవర్నమెంట్కి ఉంటుంది, ఎప్పుడు నోటిఫికేషన్ ఇష్యూ చేయాలి, ఎప్పుడు ఎన్నికలు పెట్టాలని. ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ గ్రౌండ్ సిద్ధమైంది, అధికారులు తమ పని పూర్తి చేశారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇప్పటికే తనదైన రీతిలో అన్ని స్థానాలకు సిద్ధంగా ఉన్నాయి. కానీ అసలు జరగాల్సింది చాలా ఉంటే ఈ 15కి ఎట్లా నోటిఫికేషన్ వస్తుందో నాకు అర్థం కావడం లేదు. జరగాల్సిన పని చాలా ఉన్నాయి. ఉదాహరణ, గతంలో పంచాయతీ నుంచి మనకు జిల్లా పరిషత్ వరకు రిజర్వేషన్ను 2 సార్లు పొడిగించారు. అంటే పోయినసారి ఏవైతే ఇప్పుడు రిజర్వేషన్ కొనసాగినాయో రెండోసారి కూడా అవే రిజర్వేషన్లు ఉంటాయని ఒక మాట అన్నారు, మన చట్టం చేశారు. కనుక ఇప్పుడు ఏంటంటే ఆ రెండోసారి రిజర్వేషన్ కొనసాగించాము అని ఒక మాట అంటున్నారు ఇప్పుడు ప్రభుత్వం. అంటే దానిలో అర్థం ఏంటంటే గతంలో వాళ్ళే అవే బీసీ స్థానాలు అవే ఎస్సీ స్థానాలు ఉంటే బాగుండదని మళ్ళీ మేము కొత్తగా రిజర్వేషన్ ప్రకటిస్తామన్నారు. రిజర్వేషన్ ప్రకటించాలంటే కందిరీగ తొట్టిని లేపారు కనుక మరి కొత్త మండలాలని ఇప్పుడు కొత్తగా రిజర్వేషన్ అయితే మన 42% ఇవ్వమని అంటున్నారు కనుక అది ఎంతవరకు వస్తుంది తెలియదు. 15వ తారీఖు ఇది కావాలంటే అసెంబ్లీ తీర్మానం తర్వాత మరి ఈ రిజర్వేషన్ స్థానాల సంఖ్య ఇవ్వాలి. ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు నిర్వహించాలంటే నేను చెప్పిన <clears throat> 3-4 పనులు జరగాలి. మొట్టమొదటి రిజర్వేషన్ ఖరారు, అది అన్ని స్థాయిలో పంచాయతీలో కానీ మండలంలో కానీ జిల్లా పరిషత్ కానీ మున్సిపాలిటీలో కార్పొరేషన్ జరగాలి. ఇది జరగకుండా ఎట్లనే ఎన్నికలు నిర్వహిస్తారని పెద్దది. రెండోది పెంచుతామన్నారు బీసీలకు రిజర్వేషన్ ఈసారి కొత్తగా గతంలో 23%, 43 2% చేస్తున్నారు. అది చేయకుండా ఎట్లా అవుతుంది? అట్లాగే వార్డుల డీలిమిటేషన్ కూడా జరగకుండా, ఉదాహరణకు చాలా మున్సిపాలిటీలలో పంచాయతీలు కలిపారు. మరి పంచాయతీలను కలిపినప్పుడు వార్డుల సంఖ్య కూడా మారుతుంది కదా. మరి ఆ వార్డుల సంఖ్య అంటే డీలిమిటేషన్ కావాలి. డీలిమిటేషన్ కమిటీ చర్య పూర్తి కాకుండా, అట్లానే నేను చెప్పిన ఏదైతే ఓటర్ లిస్టులు తయారుగా ఉన్నాయి, కానీ డీలిమిటేషన్ కమిటీ పూర్తి కాకుండా, కమిషన్ పూర్తి కాకుండా, అట్లాగే నేను చెప్పిన రిజర్వేషన్ల పెంపు పూర్తి కాకుండా ఎట్లా దీన్ని నిర్వహిస్తారనేది పొంగులేటి గారు సమాధానం చెప్పాలి. కనుక పోతూ పోతూ ఎండాకాలం వచ్చిందంటే పరీక్షలు వస్తాయి. పరీక్షలు అయిపోయే వరకల్లా మళ్ళీ మే వస్తుంది. మేలో ఇంకా ఎండలు ముదురుతాయి. అప్పుడు కరెంటు కొరత ఉండొచ్చు, దాంతోపాటు నీటి కొరత ఉంటుంది, ఇప్పుడు నిర్వహించడం కష్టం అని అంటున్నారు. కనుక చేస్తే మార్చి 15 లోపు ఎన్నికలు జరపాలి, లేదనుకుంటే మళ్ళీ అక్టోబర్లో జరుగుతాయని నేను అనుకుంటున్నాను. ఈ మార్చి 15లో ఎన్నికలు జరిపే దానికి సిద్ధంగా ఉందా ప్రభుత్వం, లేదా ఉంటే మరి నేను చెప్పిన అవరోధాలు అధిగమిస్తారా, ఎట్లా అధిగమిస్తారు? ఇవన్నీ చాలా శేష ప్రశ్నలు ఉన్నాయి. అంటే ప్రభుత్వంలో ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు, పొంతన లేని సంసారం పొంతన లేని సమాధానాలు ఇస్తున్నారు. గతిలేని సంసారం చేయొచ్చు కానీ శుతిలేని సంసారం చేయరాదనేది ఒకటి నానుడు ఉంది. కనుక ఒకవేళ వీళ్ళు కనుక రేపు పొద్దున ఈ మాటలు మాట్లాడుతున్నారు కానీ ఎన్నికల ప్రకటన అనేది Revanth Reddy గారి చేతిలో ఉంది. ఆయన అందరితో మాట్లాడుతున్నారు. మరి ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఈ నీళ్ళు మబ్బులు విడిపోతున్నాయి, ఈ అనుమానాలు పటాపంచలు అవుతాయి. ఎన్నికలు ఈ ఫిబ్రవరిలో జరుగుతాయా, మార్చిలో జరుగుతాయా లేదా అనడానికి ఓ 2-3 రోజులు ఓపిక పట్టాలి. నమస్కారం.